హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేనైతే ఈ బీరకాయలతో 2 రెసిపీస్ చూపించబోతున్నానండి. ఇవన్నీ కూడా మా గార్డెన్‌లో హార్వెస్ట్ చేసిన బీరకాయలు. చాలా లేతగా చాలా బాగున్నాయండి, ఫ్రెష్‌గా. అందుకని బయట కొన్న బీరకాయలు ఎక్కువ పెస్టిసైడ్స్ వేసిన అవి కాదు కాబట్టి దీంతో అయితే 2 రెసిపీలు చూపించబోతున్నాను. ఒకటి బీర పొట్టుతో పచ్చడి, ఇంకొకటి beerakaya కూర. చాలా సింపుల్‌గా చూపిస్తానండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ కనుక ఆన్ చేసుకుంటే తప్పకుండా మీకు మన ఛానల్లో అన్ని వీడియో నోటిఫికేషన్స్ వస్తాయండి. ఇక్కడ చూపించిన విధంగా బీరకాయలకి పైన ఉన్న గణుపులు పైన ఉంటాయి కదండీ కోపుగా, అలాంటి హార్డ్ గణుపులు తీసేసి ముందు హాఫ్‌కి చేసి మనం టేస్ట్ అయితే చూడాలండి. టేస్ట్ చూసి చేదు లేదు అనుకుంటే అప్పుడు మనం మిగతా ప్రొసీజర్ చేయొచ్చు. లేదంటే టైం వేస్ట్ అయిపోతుంది. ముందుగా చేదు చూసి మధ్యలో ఉన్న గణుపులు తీసేసి ఓన్లీ ఈ స్కిన్ మాత్రమే వాడుకోవాలండి. ఆ గణుపులు కూడా వేస్తే మరీ తొక్కు బాగా గట్టిగా ఉంటది. పచ్చడైతే బాగోదు. ఇలా ఈ విధంగా కాయలన్నీ కూడా ఈ పీల్ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా ముందుగా కాయలు వాష్ చేసుకోవాలండి. సో, ఈ తొక్కు ఫ్రెష్‌గా ఉంటుంది. ఇంకా మళ్ళీ కడగక్కర్లేదు. ఇలా ఇదంతా తీసుకొని పక్కన పెట్టుకొని సపరేట్ చేసుకొని ఈ కాయలనైతే కూర చేస్తానండి. అలాగే ఈ తొక్కుతో పచ్చడి చేస్తాను. ఇక్కడ ఉన్న ఈ కణుపులు, ఎడ్జెస్ మొత్తము కూడా వేస్ట్ అవ్వకుండా నేనైతే హోమ్ కంపోస్ట్ చేస్తాను కదండీ! ఇంట్లోనే కంపోస్ట్ బిన్ వాడి ఎరువు చేసి మొక్కలకిస్తాను. ఈ వీడియో కూడా మన షార్ట్స్‌లో ఉంది. తప్పకుండా వాచ్ చేయండి. ఈ తొక్కును ఇలాగే పెద్ద సైజులో వేసుకుంటే వేగటము తొందరగా అవ్వదు కాబట్టి ఇలా చిన్న స్లైసెస్‌గా కట్ చేసేసుకోవాలి. మనం నార్మల్ వెజిటబుల్స్ కట్ చేసినట్టే ఇదంతా స్మాల్ సైజ్‌గా కట్ చేసేసుకొని పచ్చడికి వాడుకోవచ్చండి. కొంతమంది ఇలాగే అచ్చగా ఈ పొట్టుతోనే తాలింపులో వేసుకొని పచ్చడి చేసుకుంటారు. దానికంటే కూడా ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలాగే ఫాలో అవ్వండి. ఈ పొట్టుతో పాటు కొన్ని చెర్రీ టొమాటోస్ అయితే తీసుకున్నాను. ఇవి కూడా గార్డెన్‌లోవేనండి. ఈ చెర్రీ టొమాటోస్ లేకపోతే 2 మీడియం సైజ్ టొమాటోస్ తీసుకొని దానికి తగ్గ గ్రీన్ చిల్లీస్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా తాలింపులో ఓన్లీ నువ్వులు ఇంకా ఆవాలు వేసానండి. ఆ రెండే వేసాను. పచ్చిపప్పు, శనగపప్పు అవి వేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ అయితే మారుతుంది. అవి డామినేట్ చేస్తాయి. అందుకని ఇలా ఈ తాలింపులో నువ్వులు, ఆవాలు మాత్రమే వేసుకొని తర్వాత ఈ బీర పొట్టు, టొమాటోస్, గ్రీన్ చిల్లీస్, ఒక 2 రెబ్బలు చింతపండు వేసి ఇవన్నీ కూడా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వాట్ చేస్తే చాలా తొందరగా క్విక్‌గా మగ్గిపోతాయండి ఇవన్నీ. మనకు ఒక పీల్ కనుక ఇలా కట్ చేసి చూస్తే ఈజీగా కట్ అవుతుంది. అదే మనకు తొందరగా కుక్ అయిందని అర్థము. ఇంకా అలా కుక్ అయిపోయిన తర్వాత ఇదంతా పక్కన పెట్టి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్‌లో తగినంత సాల్ట్ తీసుకొని మిక్సీ పట్టుకొని అందులో తాలింపు కనుక యాడ్ చేస్తే సూపర్ టేస్టీ యమ్మీ బీర తొక్కు పచ్చడి అయితే రెడీ అవుతుంది. ఇదైతే అన్నంలోకి, దోస, ఇడ్లీల్లోకి చాలా బావుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. అలాగే సింపుల్ ప్రాసెస్‌లో beerakaya కర్రీ చూపిస్తానండి. ఉల్లిపాయ లేకుండా చాలా టేస్టీగా ఉండే beerakaya కూర. దానికి తాలింపులో మనకు తాలింపు దినుసులన్నీ వేసుకొని, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని, అలాగే ఈ స్లైసెస్ చేసుకున్న beerakaya ముక్కలు, కొద్దిగా పసుపు, ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తము ఒకసారి ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ మనం హై ఫ్లేమ్‌లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే బీరకాయలో వాటర్ అయితే చాలా వస్తుంది. అందుకని హై ఫ్లేమ్‌లో పెట్టినా ఏమీ అవ్వదు. తొందరగా కుక్ అయిపోతుంది. ఇలాగే మూత పెట్టుకొని 10 మినిట్స్ ఫస్ట్ అయితే కుక్ చేసుకోవాలండి. అప్పుడు తొందరగా అయిపోతుంది. ఆ తర్వాత తీసి చూస్తే ఒక 80% కుక్ అయిపోతుంది ఆల్మోస్ట్. అందులో మనకి కొద్దిగా కారము, అలాగే ఒక 1 స్పూన్ డ్రై కోకోనట్ పౌడర్ వేసుకోండి. వేసుకుంటే టేస్ట్ సూపర్‌గా ఉంటుంది. మరి ఈ 2 రెసిపీస్ నచ్చినట్లయితే like, share, comment and subscribe.